సప కుంభరాశి డిసెంబర్ ఆరు నుండి తొమ్మిది వరకు సమగ్ర జాతక ఫలాలు. ఈ నాలుగు రోజులు కుంభరాశి వారికి ఆలోచనా రూపాంతరం, ఆత్మ అవగాహన, ఆర్థిక ప్రణాళికలు మరియు సంబంధాలలో పునర్నిర్మాణానికి కీలకంగా ఉండనున్నాయి. గ్రహస్థితి ప్రకారం శని మకరంలో తన ప్రభావాన్ని ఇంకా కొనసాగిస్తుండగా, రాహు మేషరాశిలో కీలక మార్పులను సూచిస్తుంది. బృహస్పతి, గురు మిథునంలో ఆప్తుల సహాయం, ఆర్థిక లాభాలు మరియు ఆలోచనలకు స్పష్టతను అందిస్తున్నాడు. ఈ రోజుల్లో కుంభరాశి వారి జీవితంలో ప్రధాన అంశాలు: తన విశ్వాసాన్ని తిరిగి నిర్మించుకోవడం, ఎప్పటినుంచో ఆగిపోయిన పనులకు తిరిగి రంగంలోకి రావడం, సంబంధాలలో పారదర్శకత, డబ్బు, వ్యాపారం, పెట్టుబడులు పట్ల జాగ్రత్త మరియు మేధస్సు, ఆరోగ్యం మరియు భావోద్వేగ నియంత్రణ. డిసెంబర్ ఆరు రోజు మొత్తం విశ్లేషణ. ఈ రోజు కుంభరాశివారు కొత్త ఆలోచనలతో ముందుకు సాగాలనే ఉత్సాహంతో రోజును ప్రారంభిస్తారు. ఉదయం భాగంలో అశాంతి లేదా ఆందోళన ఉండవచ్చు, కానీ మధ్యాహ్నం నుండి రాబోయే పరిస్థితులు అనుకూలంగా మారుతాయి. ఉద్యోగం, వ్యాపారం. పాత ప్రాజెక్టులు, నిలిచిపోయిన పని, అధికారులతో చర్చలు మళ్లీ వేగమందుకుంటాయి. కొత్త బాధ్యతలు రావచ్చు, కొంత ఒత్తిడి ఉండొచ్చు, కానీ ఫలితాలు పాజిటివ్. వ్యాపారంలో భాగస్వామ్యాలు, ఒప్పందాలు, డీల్స్ అవకాశముంటాయి. ఆర్థిక పరిస్థితి: ఆకస్మికంగా డబ్బులు వచ్చినట్లు అనిపించొచ్చు. ఖర్చులు తాత్కాలికంగా పెరిగే అవకాశం ఉంది. పెట్టుబడులు చేసేందుకు ఇంకా ఓ రెండు రోజులు ఆలోచించి నిర్ణయం తీసుకోవడం మంచిది. ప్రేమ, వివాహ జీవితం. దూరంగా ఉన్న ప్రేమికులు సంప్రదించవచ్చు. గత తేడాలను సరిచేసుకునే అవకాశం. వివాహితులకు చిన్న మాటల పట్ల అపార్థాలు రావచ్చు, జాగ్రత్త. మానసిక స్థితి: కొన్ని స్మృతులు లేదా పాత సంగతులు మదిలో తిరుగుతుంటాయి. ధైర్యం, ఆలోచన, నిర్ణయం ఇవన్నీ బలపడే రోజు. ఆరోగ్యం: నిద్ర పట్ల జాగ్రత్త. ఒత్తిడిని తగ్గించేందుకు ధ్యానం మంచిది. డిసెంబర్ ఏడు రోజు మొత్తం విశ్లేషణ. ఈ రోజు కుంభరాశి వారికి అత్యంత శక్తి, స్పష్టత మరియు పురోగతిని సూచిస్తుంది. గురుడి అనుకూల దృష్టి వల్ల నిర్ణయాలు మంచి మార్గానికే దారితీస్తాయి. ఉద్యోగం, వ్యాపారం. కొత్త ప్రతిపాదనలు వస్తాయి. ముఖ్యంగా క్రియేటివిటీ, టెక్నాలజీ, మార్కెటింగ్, డిజిటల్ రంగాల్లో వాళ్లకు లాభం. సీనియర్ల ప్రశంసలు దక్కుతాయి. పదోన్నతి లేదా పొజిషన్ మార్పులాంటి అవకాశాలు. మనస్సు, ధనం, ఆదాయం పెరగడానికి అవకాశాలు. లాటరీ, షేర్లు, క్రిప్టో వంటి స్పెక్యులేషన్లో జాగ్రత్తగా ఉంటే ప్రయోజనం. కుటుంబ ఆస్తి సంబంధిత విషయాలు చర్చలో వస్తాయి. ఆరోగ్యం, శక్తి. శరీరం, మనస్సు రెండూ యాక్టివ్గా ఉంటాయి. కొత్త వ్యాయామం ప్రారంభించడానికి మంచి రోజు. డిసెంబర్ ఎనిమిది రోజు మొత్తం విశ్లేషణ.
ఈ రోజు కుంభరాశి వారికి పరీక్షల రోజు అని చెప్పచ్చు. కొన్ని అడ్డంకులు, ఒత్తిడ్లు, భావోద్వేగ పోల మార్పులు కనిపిస్తాయి. కానీ ఇవన్నీ కేవలం ఒక తాత్కాలిక అవకాశ పరీక్ష మాత్రమే. ప్రొఫెషన్: మీ నైపుణ్యం నిరూపించాల్సిన పరిస్థితులు. ఇతరుల ఒత్తిడి, గడువులు, ఆశలు ఇవన్నీ మీపై ఉండవచ్చు. ఫైనాన్స్: కుటుంబ అవసరాల కోసం పెద్ద ఖర్చు రావచ్చు. డబ్బు ఇచ్చిపుచ్చుకోవడంలో జాగ్రత్త. ప్రేమ సంబంధాలు: అపార్థాలు తేలికగా జరిగే అవకాశం. కొత్త వ్యక్తిని నమ్మే ముందు జాగ్రత్తగా పరిశీలించండి. మానసిక స్థితి: చిన్న విషయాలకు బాధపడకుండా పెద్ద లక్ష్యాలను గుర్తుచేసుకోండి. డిసెంబర్ తొమ్మిది రోజు మొత్తం విశ్లేషణ. ఈ రోజు తిరిగి శాంతి, ఆత్మవిశ్వాసం, స్పష్టత మరియు విజయాన్ని అందించే రోజు. మీరు ప్రారంభించిన పనులు ఫలితాలు ఇవ్వడం ప్రారంభుతాయి. కెరీర్: నిన్నటి ఒత్తిళ్లు ఫలితానికి మారతాయి. మీ పని విలువ గుర్తింపు పొందుతుంది. ఆర్థిక తరుణం: ప్రయాణం, వ్యాపార ట్రిప్స్ అవకాశాలు రావచ్చు. మీ కెరియర్ మార్పు, ప్రాజెక్టులు లాభదాయక దిశలో కదులుతాయి. ప్రేమ: మనసుకు దగ్గరైన వ్యక్తి నుండి మంచి సపోర్ట్. పెళ్లి మాటలు ఇంట్లో చర్చకు రావచ్చు. ఆరోగ్యం: మానసిక శాంతి, శక్తి, దృఢ సంకల్పం. ధనం: ఆదాయం పెరగడం, కాని ఖర్చులపైన జాగ్రత్త. ఆధ్యాత్మికత: ధ్యానం, గాయత్రీ మంత్రం, హనుమాన్ చాలీసా మంచిది. నల్ల శనగ లేదా నువ్వులు దానం చెయ్యండి. కుంభరాశివారు ప్రేమ మరియు వివాహ సంబంధాలు లోతైన పరిశీలన. కుంభరాశివారు ప్రేమను చాలా పవిత్రంగా, భావోద్వేగాలతో కాకుండా మేధస్సు ఆధారంగా అంగీకరించే వ్యక్తులు. ఈ నాలుగు రోజుల సమయంలో సంబంధాలలో పునర్నిర్మాణం, లోతైన అనుభూతులు, పరస్పర గౌరవం పెరిగే అవకాశాలు ఉన్నాయి. ప్రేమలో ఉన్నవారికి సూచనలు: గతంలో జరిగిన అపార్థాలను సరిచేసుకునే అవకాశం ప్రత్యేకంగా డిసెంబర్ ఏడు మరియు తొమ్మిది తేదీల్లో ఉంటుంది. తెలియని భయాలు లేదా దూరభావం తగ్గుతుంది, నమ్మకం పెరుగుతుంది. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ ఉన్నవారు ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకోగలరు. కలవడం, కుటుంబాలకు చెప్పడం లేదా భవిష్యత్తు ప్రణాళికలు. వివాహితుల కోసం జీవిత భాగస్వామి నుండి ఏదో ముఖ్యమైన సపోర్ట్ లభిస్తుంది. భావోద్వేగ సమస్యలు మరియు వాదోపవాదాలు ఎనిమిదవ తేదీన రావచ్చు. శాంతి అవసరం. ఇంటి పెద్దల ఆరోగ్యం మరియు పిల్లల చదువుపై దృష్టి పెట్టాల్సిన సమయం. కోరికలు నెరవేరే సమయం. ప్రేమ వివాహానికి అడ్డంకులు తగ్గిపోతాయి. పెళ్లి సంబంధాల విషయంలో ముందడుగు పడుతుంది. విదేశాల్లో ఉన్న ప్రియులు తిరిగి ఇంటికి రావచ్చు లేదా ప్రయాణ నిర్ణయం. కుటుంబం మరియు గృహ పరిస్థితులు. ఈ నాలుగు రోజులు కుటుంబ సంబంధాలలో సమతుల్యం, ప్రణాళికలు, భవిష్యత్తు దిశలో చర్చలకు అనుకూలం. ప్రధాన సూచనలు: ఇంట్లో కొత్త నిర్ణయాలు, కొనుగోళ్లు, మరమ్మతులు మొదలయ్యే సూచనలు. సోదరులతో చర్చలు, ఆర్థిక ప్రణాళికలు మరియు బాధ్యతలు పంచడం అవసరం. పెద్దల సలహాలు అత్యంత విలువైనవి. సంతానం, పిల్లల అంశం. పిల్లల చదువు, కెరియర్, పోటీ పరీక్షల విషయాల్లో శుభ ప్రారంభం.
పిల్లలకు బహుమతి ఇవ్వడం, వారిని ప్రోత్సహించడం మంచి ఫలితాలు ఇస్తుంది. గర్భధారణ కోరుకునే మహిళలకు ఆశాజనక సమయం డిసెంబర్ ఏడు మరియు తొమ్మిది. ఉద్యోగం మరియు వ్యాపారం ప్రగతి అవకాశాలు. ఉద్యోగస్తులకు పదోన్నతి, రివ్యూ, జీత పెంపు సంబంధిన చర్చలు రావచ్చు. కంపెనీలో కొత్త ప్రాజెక్ట్ లేదా బాధ్యతలు తీసుకోవాల్సిన అవకాశం. విదేశీ సంస్థల నుండి ఆహ్వానం లేదా ఇంటర్వ్యూ కాల్ రావచ్చు. వ్యాపారులకు భాగస్వామ్యాలలో పారదర్శకత ఉంటే భారీ లాభాలు. కొత్త ఆలోచనలతో వ్యాపారం విస్తరించే సమయం. Communication, media, interior, software, consultancy రంగాల వారికి అత్యుత్తమ ఫలితాలు. డిసెంబర్ ఎనిమిది జాగ్రత్తలు. పెద్ద పెట్టుబడులు పెట్టడం ఆ రోజు తప్పించండి. నమ్మకం లేని వ్యక్తుల మాటలు నమ్మకండి. ఆర్థిక స్థితి విస్తృత విశ్లేషణ. ఫలితాలు వివరణ. ఆదాయం పెరుగుతుంది, కొత్త మార్గాలు వస్తాయి. ఖర్చులు, కుటుంబం, ప్రయాణం, ఆరోగ్యానికి ఖర్చులు పెరగవచ్చు. లాభాలు డిసెంబర్ ఏడు మరియు తొమ్మిది లాభదాయకమైన రోజులు. బకాయిలు, పాత బాకీలు వసూలయ్యే అవకాశం. ఆర్థిక సూచనలు. బంగారం, ప్రాపర్టీ, షేర్లు, దీర్ఘకాల పెట్టుబడులు మంచివి. వ్యర్థ ఖర్చులను తగ్గించాలి. డబ్బు ఇచ్చిపుచ్చుకోవడంలో స్పష్టత అవసరం. ఆరోగ్యం, భావోద్వేగ స్థితి. ఈ నాలుగు రోజులు ఆరోగ్యం మానసిక సమతుల్యంపై ఆధారపడి ఉంటుంది. జాగ్రత్తలు. నిద్రలో గందరగోళం, తలనొప్పి, భుజాలు, మెడనొప్పులు, ఆందోళన మరియు శ్వాస సమస్య. ఉపయోగకరమైన చర్యలు. ప్రాణాయామం, ధ్యానం, వేడి నీరు సేవించడం, మొబైల్ స్క్రీన్ టైం తగ్గించడం. ఆధ్యాత్మికత మరియు భగవంతుని కృప. ఇది ఆధ్యాత్మిక దృష్టిలో ఉత్తమ సమయం. శుభకార్య సూచనలు. హనుమాన్ చాలీసా అండ్ శని స్తోత్రం. నల్లశనగ, ఉప్పు, నువ్వులు దానం. పితృదోష నివారణకు తులసీ పూజ. రోజు ఆధ్యాత్మిక శుభం. డిసెంబర్ ఆరు ధ్యానం మరియు మౌనవిరతం. డిసెంబర్ ఏడు శని పూజా సేవ. డిసెంబర్ ఎనిమిది లోపలికి చూడే రోజు. డిసెంబర్ తొమ్మిది ప్రారంభాలు, సంకల్పం. రత్నాలు, జ్యోతిష పరిహారాలు. రత్నం ప్రభావం. నీలమణి శని ప్రభావం మెరుగుపరుస్తుంది. గోమేధికం రాహుదోషాలు తగ్గిస్తుంది. పచ్చ ఆర్థిక స్థిరత్వం, మేధస్సు. రత్నం ధరించే ముందు జ్యోతిష పండితులి సలహా తప్పనిసరి. జీవిత మార్గదర్శకం. ఆలస్యం చెయ్యకండి, అవకాశాలు ద్వారం తట్టుతున్నాయి. సంకల్పం అండ్ శ్రమతో ముందుకు సాగండి. ఐదు శక్తివంతమైన చర్యలు. ఒకటి, ప్రతిరోజు పది నిమిషాలు ధ్యానం. రెండు, తీసుకునే నిర్ణయాలలో హృదయం కంటే మేధస్సుకు ప్రాధాన్యం. మూడు, కొత్త విషయాలను నేర్చుకోండి. నాలుగు, కుటుంబానికి సమయమివ్వండి. ఐదు, లక్ష్యాలను రాసి అమలు చెయ్యండి. భాగం రెండు ముగింపు. సంబంధాలలో స్పష్టత, ప్రేమ పునరుద్ధరణ, ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో విస్తరణ, ఆర్థిక వృద్ధి, షేర్లు, ప్రాపర్టీ అనుకూలం, ఆరోగ్యం జాగ్రత్త, ధ్యానం అవసరం, ఆధ్యాత్మిక ప్రగతి, శని అనుగ్రహం.
కుంభరాశి అక్వేరియస్ వారిని శని ఆధిపత్యం కలిగి ఉంది. వీరి జీవితంలో ముఖ్యమైన మార్పులు పరీక్షలు, ఎదుగుదల, విజయాలు అనే మూడు స్థాయిల్లో ప్రతిసారీ చోటు చేసుకుంటాయి. ఈ సంవత్సరం చివరి నెలల్లో మరియు ప్రత్యేకంగా డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది వరకు గ్రహస్థితి శక్తివంతమైన రూపాంతరాన్ని సూచిస్తోంది. వారు ప్రేమలో లోతైన అనుభూతులు కలిగిన వెలుపల ప్రశాంతంగా, లోపల అగ్నిలా మండే మనస్తత్వం కలిగి ఉంటారు. వారి నిర్ణయాలు నెమ్మదిగా ఉంటాయి, కాని ఒకసారి నిర్ణయించిన తరువాత వెనుతిరిగి చూడరు. డిసెంబర్ ఆరు నుంచి తొమ్మిది రోజుల దీర్ఘ భవితవ్య ప్రభావాలు. డిసెంబర్ ఆరు మానసిక మార్పులు మరియు ఆత్మవిమర్శ, ఆర్థిక అవకాశాల ప్రారంభం. నిదానంగా ప్రారంభమైన పనులు వేగం అందుకోవడం. డిసెంబర్ ఏడు ఉద్యోగం, వ్యాపారంలో అత్యంత అనుకూల రోజు. పదోన్నతి, జీతవృద్ధి, కొత్త ప్రాజెక్టులు. ప్రేమలో అర్థం పెరిగే రోజు. డిసెంబర్ ఎనిమిది సవాళ్లు, భావోద్వేగ ఒత్తిడి, ఆత్మనిరూపణ. ఆర్థిక లావాదేవీల్లో జాగ్రత్త కావాలి. డిసెంబర్ తొమ్మిది విజయాలు మరియు శుభప్రారంభాలు. కుటుంబ సపోర్ట్, ప్రేమాభివృద్ధి, డబ్బు, ప్రయాణం, వృత్తిలో శుభఫలాలు. కెరీర్ భవిష్యత్తు ఆరు నెలల జాతకం రెండు వేల ఇరవై ఐదు జాన్వరి జూన్. కొత్త ఉద్యోగ అవకాశాలు, విదేశీ కంపెనీల కాళ్లు, పదోన్నతి, పొదుపు మరియు ఆర్థిక స్థిరత్వం. పరిశోధనలో పనిచేసేవారికి పెద్ద పురోగతి. సర్కారీ ఉద్యోగ ప్రయత్నాలు వేగవంతం. రంగం ఫలితాలు. టెక్, IT, software అద్భుత విజయం. రియల్ ఎస్టేట్, ప్రాపర్టీ పెద్ద లాభం. విద్య, కన్సల్టెన్సీ అభివృద్ధి. మీడియా, కళలు ప్రతిభ గుర్తింపు. ఫ్రీలాన్సింగ్ ఆదాయం పెరుగుతుంది. వ్యాపారం పూర్తి విశ్లేషణ. పాత వ్యాపారాలలో కొత్త సరికొత్త మార్పులు. భాగస్వామ్యాలలో స్పష్టత, ఎవరిపై నమ్మకం పెట్టాలో గ్రహించే అవకాశం. డబ్బు నిలువలు పెరుగుతాయి. విస్తరణ, శాఖలు, కొత్త ప్రాజెక్టులు. రెండు వేల ఇరవై ఐదు మధ్యనాటికి బలమైన పేరు. పిన్న హెచ్చరిక: కోర్టు కేసులు, పన్ను సమస్యలు, రుణాలు పారదర్శకంగా ఉండండి. ఆర్థిక పరిస్థితి, సంపద యోగాలు. గురు దృష్టి వల్ల ఆర్థిక లాభాలు భారీగా పెరుగుతాయి. పాత బాకీల వసూలు, కుటుంబ ఆస్తుల విషయంలో నిర్ణయం. షేర్లు మరియు డిజిటల్ ఇన్వెస్ట్మెంట్స్ అనుకూలం. బంగారం లేదా భూమి కొనడం శుభం. శుభరోజులు డిసెంబర్ ఏడు, తొమ్మిది, జాన్వరి మూడు, జాన్వరి పద్నాలుగు. దానం నల్ల శనగ, దుస్తులు, నువ్వులు. ప్రేమా వివాహం పూర్తి విశ్లేషణ. కుంభరాశి ప్రేమలో నమ్మకం, స్వేచ్ఛ, గౌరవం, మేధోబంధం కోరుకుంటారు.
ప్రేమ జీవితంలోని ప్రధాన ఫలితాలు. వ్యా పాత గొడవలు ముగుస్తాయి. ప్రేమికుల మధ్య దూరం తగ్గుతుంది. పెళ్లి సంబంధాలు ఇంట్లో చర్చకు వస్తాయి. వివాహితుల కోసం జీవిత భాగస్వామి నుండి గట్టి మానసిక సహాయం. కుటుంబంలో శుభముహూర్త పనులు, గర్భధారణ, సంతాన యోగం. సంతానం, చదువు, పోటీ పరీక్షలు, క్రీడలలో అత్యుత్తమ ఫలితాలు. పిల్లల ఆరోగ్యం క్రమంగా మెరుగుపడుతుంది. సంతాన యోగం అత్యంత శుభం. ఆరోగ్యం సమగ్ర విశ్లేషణ. సమస్యలు జాగ్రత్త. నిద్రలేమి, రాత్రి ధ్యానం. నర్వస్ సిస్టమ్ ప్రాణాయామం. ఒత్తిడి, సంగీతం, నడక. కళ్ళు, భుజాలు డిజిటల్ విరామం. ఆత్మవిశ్వాసం, శక్తి తిరిగి పెరుగుతాయి. ఆధ్యాత్మికత: హనుమాన్ చాలీసా, శని స్తోత్రం, గాయత్రీ మంత్రం, నల్ల ఉప్పు నీటితో స్నానం. భగవంతుని నుండి గొప్ప దివ్య ప్రభావం. ఇంట్లో దీపారాధన మార్చిపోతుంది. రత్నాలు, పరిహారాలు. రత్నం లాభం నీలమణి, ఉద్యోగ వ్యాపార ప్రగతి. పచ్చ సృజనాత్మకత, కమ్యూనికేషన్. గోమేదికం రాహుదోష నివారణ. వ్యా జ్యోతిష పండితుడి సలహా తరువాతే ధరించండి. సారాంశం. జీవన అంశం ఫలితాలు. ఉద్యోగం బలమైన ఎదుగుదల. వ్యాపారం భారీ విస్తరణ. ప్రేమ పునరుద్ధరణ, పెళ్లియోగం. కుటుంబం సమతుల్యం, సానుకూలత. ధనం స్థిరత్వం, లాభాలు. ఆరోగ్యం తిరిగి శక్తి, శాంతి. ఆధ్యాత్మికత అంతర్గత బలం.
రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం కుంభరాశి వారికి పునర్జన్మ సంవత్సరమని చెప్పవచ్చు. గత రెండు సంవత్సరాలుగా మీరు అనుభవించిన అడ్డంకులు, మానసిక ఒత్తిడి, ఆర్థిక ఇబ్బందులు, సంబంధాలలో అస్పష్టత, నిర్ణయాలపై భయం, ఇవి ఈ సంవత్సరం నెమ్మదిగా తొలగిపోతాయి. శని, గురు, రాహు, కేతు ప్రభావం అత్యంత కీలకం. ఈ గ్రహస్థితులు మీ జీవితంలో గంభీరమైన మార్పులు తెచ్చే అవకాశం ఉంది. రెండు వేల ఇరవై ఐదు ప్రధాన ఫలిత సారాంశం. అంశం ఫలితాలు. ఉద్యోగం పదోన్నతి, కొత్త ఉద్యోగం, పవర్ పెరుగుతుంది. వ్యాపారం భారీ లాభాలు, విస్తరణ. ప్రేమ వివాహం శుభ పరిణామాలు, ఒప్పందాలు, పెళ్లియోగం. కుటుంబం శాంతి, ఏకమత్యం, శుభకార్యాలు. ఆర్థికం స్థిరత్వం, పెట్టుబడులు, ఆస్తి లాభం. ఆరోగ్యం పాత సమస్యల నుంచి విముక్తి. విద్య గొప్ప విజయం. విదేశాలు ప్రయాణయోగం, ఇమ్మిగ్రేషన్ అవకాశం. సంతానం సిద్ధి, ఆశీర్వాదం, పురోగతి. మేట నక్షత్రాల స్థితి ప్రభావాలు. శని లగ్నాధిపతి. బాధ్యతలు పెరుగుతాయి. విజయం, పరిపక్వత, క్రమశిక్షణతో అవకాశాలు. స్టార్ గురు ధన, విద్య, ఆధ్యాత్మిక ఆశీర్వాదం. విదేశ ప్రయాణం, ఇంటర్వ్యూలలో విజయం. వివాహ అండ్ ప్రేమ బలపడటం. డాట్ రాహు రహస్య శక్తి, కొత్త ఆలోచనలు, ఆకస్మిక లాభాలు.
డాట్ కేతు భావోద్వేగ నియంత్రణ, ఆధ్యాత్మిక అనుభవం. క్యాలెండర్ రెండు వేల ఇరవై ఐదు నెలలవారీ జాతకం. నెల ముఖ్య ఫలితాలు. జనవరి కొత్త ప్రారంభాలు, ఇంటి మార్పు లేదా కొత్త పని. ఫిబ్రవరి ఆర్థిక లాభాలు, ప్రేమలో శుభ పరిణామం. మార్చ్ పదోన్నతి, ప్రాజెక్ట్, ప్రయాణం. ఏప్రిల్ ఆరోగ్యం, కుటుంబ కార్యక్రమాలు. మే శక్తివంతమైన విజయం, ఏదో పెద్ద నిర్ణయం. జూన్ విదేశీ అవకాశాలు, పెట్టుబడి లాభం. జులై ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. ఆగస్ట్ వ్యాపారంలో లాభం, వృత్తి వేగం. సెప్టెంబర్ సంతానం, చదువు, పురోగతి. అక్టోబర్ సంబంధ బలపాటు, సాంఘిక గౌరవం. నవంబర్ నిల్వల పెరుగుదల, ఇంటి పనులు. డిసెంబర్ ముగింపు విజయాలు, శాంతి. ప్రేమ వివాహం రెండు వేల ఇరవై ఐదు. ప్రేమలో ఉన్నవారికి అపార్థాలు తొలగిపోతాయి. ప్రేమ ప్రతిపాదనకు శుభ సమయం. లాంగ్ డిస్టెన్స్ రిలేషన్ బలపడుతుంది. వివాహితులకు భాగస్వామితో బలమైన మద్దతు. గర్భధారణ యోగం, కుటుంబ సంపద పెరుగుతుంది. పెళ్లి యోగం మార్చ్, ఏప్రిల్, నవంబర్ ఉత్తమ నెలలు. ఉద్యోగం, కెరీర్ పదోన్నతి, కొత్త హోదా. ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నిస్తే అవకాశాలు. Software, science, real estate, technology రంగాలలో గట్టి విజయం. పిన్ ఉద్యోగ మార్పు చేయాలా? అవును, మార్చ్, జూన్, అక్టోబర్ ఉత్తమ కాలం. వ్యాపారం భాగస్వామ్య వ్యాపారానికి ఉత్తమ సంవత్సరం. విదేశీ వ్యాపార లావాదేవీలు ప్రారంభం. ప్రభుత్వ అనుమతులు, ఒప్పందాలలో విజయం. శుభ రంగాలు నీలం, ఊదా, నలుపు. శుభ సంఖ్యలు నాలుగు, ఏడు, ఎనిమిది. శుభ రోజులు శనివారం అండ్ బుధవారం. శుభరత్నాలు నీలమణి, గోమేదికం, పచ్చ. ఆరోగ్య సూచనలు: ఒత్తిడి తగ్గించుకోండి. నిద్ర అండ్ మానసిక శాంతి ముఖ్యం. ధ్యానం, యోగా మీ ఆయుధం. ఆధ్యాత్మిక పరిష్కారాలు. ఉపాయం, ప్రయోజనం: శని స్తోత్రం, హనుమాన్ చాలీసా, భయాలు, అడ్డంకులు తొలగింపు. నల్ల శనగ, బట్టలు దానం, శని అనుగ్రహం. గాయత్రీ మంత్రం, మానసిక ప్రశాంతత. డాష్ రెండు వేల ఇరవై ఐదు విజయ రహస్యాలు. ఒకటి, మాటలు తగ్గించి పనిని పెంచండి. రెండు, నిర్ణయాలలో ఆలస్యం వద్దు. మూడు, ప్రతి అవకాశం ఉపయోగించండి. నాలుగు, గతాన్ని విడిచేయండి. ఐదు, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి.